నిజామాబాద్ జిల్లా పద్మశాలి సంఘం నూతన కార్యవర్గ ప్రమాణ స్వీకారం బస్వా గార్డెన్లో జరిగింది. కార్యక్రమంలో దర్పల్లి మండలానికి చెందిన చిలుక రాజేశ్వర్ నిజామాబాద్ జిల్లా పద్మశాలి సంఘం సహాయక కార్యదర్శిగా నేడు ప్రమాణ స్వీకారం చేశారు. ఈ సందర్భంగా చిలుక రాజేశ్వర్ మాట్లాడుతూ తనపై ఎంతో నమ్మకంతో జిల్లా సహాయక కార్యదర్శి పదవి కట్టబెట్టినందుకు తాను ఎల్లప్పుడూ పద్మశాలి కుల బాంధవులకు రుణపడి ఉంటానని, ఎల్లవేళలా తాను సంఘం అభివృద్ధికి తోడ్పాటును అందిస్తానని తెలియజేశారు. కార్యక్రమంలో దర్పల్లి పద్మశాలి సంఘం అధ్యక్షుడు పాము నారాయణ, గౌరవ అధ్యక్షులు జక్కుల గంగాధర్, ప్రధాన కార్యదర్శి కేదారి నారాయణ, కోశాధికారి డాక్టర్ ఆనంద్, ఉపాధ్యక్షులు దువ్వా భూమేశ్వర్, ఉప కార్యదర్శి ఇంచాపురం మహేందర్, కార్యవర్గ సభ్యులు లోకం విష్ణుదాస్, చాట్ల స్వామి, చాట్ల రవి, కస్తూరి తిరుపతి, వెల్దుర్తి రవికుమార్, గుడుక శంకర్, బిల్ల నవీన్, బిల్ల పురుషోత్తం, దర్పల్లి సీతాయిపేట్ పద్మశాలి కుల బాంధవులు మరియు యూత్ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.